బిగ్ బాస్ హౌస్లో వీకెండ్ డే రానే వచ్చేసింది. హౌస్లోకి అడుగు అడుగుపెట్టిన నాగార్జున గారు హౌస్ మేట్ అందరితో కొంత టైం అయితే సరదాగా స్పెండ్ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత అమర్ దగ్గరికి వచ్చేసరికి, ఏంటి అమర్, నీ పుట్టినరోజుని మేము కటింగ్ చేస్తే అలాగే భార్య తేజస్విని కూడా కేక్ కటింగే కాకుండా బయట కూడా రచ్చ రచ్చ చేసేసింది. తన ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కలిసి అందరితో కూడా నీ విశేషం చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ బయట వచ్చింది. అది ఏమైనా నీకు తెలుసా అని నాగార్జున గారు అమర్ అడగా, అవును సార్, నాకు కొంచెం మా సౌండ్స్ అయితే వినిపించాయి, టపాసులు అయితే నేను చూసానని చెప్పడంతో, నీ భార్యని కూడా హౌస్లో తీసుకొచ్చేయమంటావా? హౌస్లోకి వచ్చిన తర్వాత తను ఏమాత్రం వదలకుండా గట్టిగా పట్టుకొని అలాగే ఉండి తనతో కబుర్లు చెప్తున్నావు. నువ్వు ఒప్పుకుంటే బిగ్ బాస్కి ఒప్పుకుంటే తను తేజని కూడా హౌస్లో తీసుకొచ్చేస్తావని అంటూ కొంతసేపు అమర్తో కొంత కామెడీ అయితే చేసుకుంటూ వచ్చారు నాగార్జున గారు. అదేంటి నువ్వేమి నాకేం అర్థం అవ్వలేదు, మన వరకు అమ్మ పల్లవి ప్రశాంత్ కెప్టెన్ అవ్వకూడదు అనుకున్నావు, ఈసారి కెప్టెన్ చేయాలని అంటున్నావు, ఏంటి నీ అభిప్రాయం అడగ్గా, పల్లవి ప్రశాంత్ హౌస్లోకి వచ్చిన నుంచి చాలా కష్టపడి గేమ్ ఆడుతున్నాడు, అందువల్ల తను కెప్టెన్ అవుతే బాగుంటుందని నాకు అనిపించింది సార్ అని తన అభిప్రాయాన్ని అయితే అమరు నాగార్జున సార్ చెప్పడం అయితే జరిగింది.